Right. ఈ పొలిటికల్ కామెంట్స్ దగ్గరికి వద్దాం సార్. ఆయన చూశారు, ఆయన పాత్రుడి గురించి మాట్లాడారు, బాలకృష్ణ గారి గురించి కూడా మాట్లాడారు.
ఒకటి నేను చెప్పగలను సార్, ఇప్పుడు రాజ్యాంగబద్ధ పదవుల్లోనూ కాన్స్టిట్యూషన్ మీద ప్రమాణం చేసిన దగ్గర ఇప్పుడు బాలకృష్ణ గారు అంటే మతి స్థిమితం లేనోడు ఏదో మాట్లాడాడు అనుకోవచ్చు, ఎందుకంటే అతనికి అథెంటికేటివ్ సర్టిఫికేట్ ఉంది ఈవెన్ టుడే ఆల్సో. ఆ మతి స్థిమితం లేనోడిని అలౌ చేయడం అనేది చాలా తప్పు కదా. అంటే మీరు అనొచ్చు హిందూపూర్లో ప్రజలు అలౌ చేశారు నువ్వోడు అని. Awareness is more important sir. There is generation. అది ఎప్పుడు రాజశేఖర రెడ్డి గారి టైంలో జరిగింది.
అంటే అది చట్టసభ కదా, చట్టసభ అది ప్రజల్లోకి వెళ్ళటం వేరు, చట్టసభ కొన్ని ప్రోటోకాల్స్ ఉంటాయి చట్టసభకి.
చట్టసభలో there be and decorum of a respect to speaker అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారికి జగన్మోహన్ రెడ్డిని ఎవడు తిట్టినా ఇష్టం అని చెప్పి ప్రాథమిక లాజిక్ తో డిప్యూటీ స్పీకర్ పదవిని అలంకరిస్తే కాదు కదా. రాగద్వేషాలకు అతీతంగా నువ్వు పనిచేయడానికే నీకు రాజ్యాంగబద్ధమైన పదవులు ఉంటాయి. There is nothing but a constitutional power. Speaker and deputy speaker constitutional పవరే కదా, అవునట్టు కదంటారా? సో డెఫినెట్ గా అలాంటప్పుడు ఇప్పుడు సభా మర్యాదల ప్రకారం నాకు మీకున్న ప్రాథమిక అవగాహనలో సభలో లేని వ్యక్తి ప్రస్తావన లేదు.
డెఫినెట్గా అండి
ఒకవేళ ప్రస్తావించిన రికార్డులో తొలగిస్తారు.
చేయకూడదు.
దీనికి ఇంకా సంప్రదించట తీరు కూర్చుని తారలాడిందని తర్వాత అసలు ఈ కామినేని శ్రీనివాస్ అన్నాడు ఎవరు నీకు సభలో ఇలాంటి పనికి మన చేత లేపమని దాన్ని పిలకట్టుకోద్దా రోజు? ఎవడిస్తున్నాడు సూపర్లేటివ్ డిస్క్రిప్షన్స్. బీజేపీ ఆంధ్రప్రదేశ్ అంటే పరాన్న జీవులు, they are nothing but parasites. Telugu Desam దయాధర్మ భిక్షలతో గెలిచిన వాళ్ళకి అంతంత మెటమెటలు దేనికి? ఆఫ్టర్ ఆల్ 0.85% వెళ్ళాలి. రాష్ట్రానికి ఈ రోజు ఒక్కొక్క పనికొచ్చిన పని చేయని వాడు ఎవడన్నా ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టు వాడు బీజేపీ వాడు. ఆల్తో ఎంటర్టైన్మెంట్ ఏంటంటే నాకు అర్థం కాదు. ఇప్పుడు అసలే కళ్ళు తాగిన కోతి దానికి తోక తొక్కితే ఏమవుద్ది?
అంతే కదా.
బాలకృష్ణ పరిస్థితి అదే కదా. తలా తోక లేని అహంకార పూరిత భాషకి ఆ అనవసరమైన ఆజ్యం ఏదో కళ్ళు పోసినట్టు దానికి ఆజ్యం పోస్తే ఏమవుతుంది? అదే జరిగింది అక్కడ పరిణామం. సభలో లేని వ్యక్తి ప్రస్తావన, అసందర్భ పేలాపన, అబాస్ పాలైపోయే మాటలు. ఏ అంత ecosystem
యాజ్ టు how sir, ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ మొత్తం ఈ పాటికి సాయంత్రం చూసి ఈ పాటికి జల్లెడ పట్టుంటారు కదా, సాయంత్రం అవుట్కమ్ ఎలా ఉండబోతోంది?
సాయంత్రం ఏముంది సార్, పళ్ళు ఉండవు నాలా కొరకడానికి, జేబు నిండా చెగోడులు జంతికలు వేసుకొచ్చి పట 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 సౌండ్లు, పక్కోడు మారుతుంటే ఫ్రస్ట్రేట్ అయిపోతుంటారు. అదే నా సెంటెన్స్ ఏంటి, నీ సెంటెన్స్ ఏంటి, నాకు ఇవ్వాల్సిన స్క్రిప్ట్ నీకు ఇచ్చే డేట్, నీకు ఇవ్వాల్సింది నాకు ఇచ్చే డేట్ అని. ఓ ముసలి సెట్ బ్యాచ్ వస్తుంది, దిగుతుంది. సాయంత్రం రఘురామకృష్ణరాజు గారి శిష్యులు వాళ్ళందరూ వాళ్ళకన్నా ఎక్కువ ఆవేశంగా ఊగిపోతూ ఉంటారు తెల్లారిసరికల్లా. జగన్మోహన్ రెడ్డి అనేవాడిని ఎప్పటికైనా రాక్షసుడి కింద చూపిస్తాను, కానీ 5 ఏళ్ళు ఇలా జై కాళీమా అని వీరతిలకం దిద్దుకుని వచ్చారు వాళ్ళు. చూద్దాం ఎంత ప్రయత్నిస్తే. నేను చెప్తున్నాను కదా, ఇలా పేరుస్తున్నారు. ఓ రోజు ప్రెస్ మీట్ పెడుతున్నారు, దడేలు మన ఇసుక దిమ్మల్లో చూడండి, మనం గుజ్జన గూళ్ళు కట్టుకునే వాళ్ళం, అవేమయ్యి దడేలు అంటున్నాయి.
కరెక్ట్గానే అవును.
అలా ప్రెస్ మీట్ పెట్టేసరికల్లా ఒంటి చిచ్చి ఇదేంటిది శాపగ్రస్తుల వైపు ఒంటి మీద నూలుపోకు లేదని. ఈ మొన్నటిదాకైతే లోదుస్తులే ఉండేవి, ఈ దెబ్బ ఇవాళ ప్రెస్ మీట్కి అయితే లోదుస్తులు కూడా కనుమరుగై
రైట్. Thank you Prasad గారు, thank you.
కడుక్కోవడానికి కూడా chance లేకుండా కుమ్మరి.
Thank you Prasad గారు, thank you very much.